నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం తిరుక్కోజి. ఇది ఉరయూర్లో ఉందండి. చోళనాడు దివ్యదేశాలలో వస్తుంది. ఇక్కడ పెరుమాళ్ శ్రీ అజగీయ మనవాళ్ల పెరుమాళ్, అమ్మ కమలవల్లి తాయార్, ఉత్సవమూర్తి నంపెరుమాళ్, విమానం కళ్యాణ విమానం, పుష్కరిణి శ్రీ కమల పుష్కరిణి, సూర్య పుష్కరిణి, కళ్యాణ పుష్కరిణి, కుడమూర్తి నారే పుష్కరిణిగా పిలుస్తారు. భంగిమ తిరుకళ్యాణ అవసరం అంటే వివాహ భంగిమను అలా పిలుస్తారనమాట. అమ్మవారు ఎప్పుడూ నవవధువుగా మనకి కళకళలాడుతూ కనిపించే అద్భుతమైన దివ్యదేశం ఈ క్షేత్రం. ఐదంతస్తుల రాజగోపురంతో అలరారే ఈ ఆలయాన్ని నాచియార్ కోవెల్గా పిలుస్తారు. తిరుక్కోజి ఉరైయూర్, కమలవల్లి నాచియార్ కోవెల్, అళగీయ మనవాళన్ కోవెల్గా కూడా పిలుస్తారు. విష్ణు ఆలయాలలోని అద్భుతమైన కోవెల ఇది. ఈ దేవాలయాన్ని చోళరాజైన నందచోళుడు కట్టించారు. రామానుజాచార్యుల వారి శిష్యుడైన పిళ్ళై ఉరంగవల్లి దాసర్, ఆయన భార్య పొన్నాచియార్ ఇక్కడ నివసించేవారు. కమలవల్లి తాయారుకు ఎన్నో సేవలు అందించేవారు. శ్రీ కమలవల్లి నాచియార్ కోవెలుగా పిలిచే ఈ కోవెల తిరుచిలోనే ఉంది. ఇది తిరుప్పిరున్ ఆళ్వారుల జన్మస్థలం కూడా. ఉరయూర్ అనగా పవిత్రమైన ప్రదేశం అని అర్థం. కమలవల్లి తాయారు నివసించిన, సేద తీరిన, కొలువు తీరిన చోటు ఉరయూర్. తిరుమంగై ఆళ్వార్లు, కులశేఖర ఆళ్వార్లు అమ్మవారిని స్తుతిస్తూ ఇక్కడ ఎన్నో పాసురాలు రచించారు. స్థల పురాణం ఏంటంటే, చోళరాజులు విష్ణుమూర్తికి ఎన్నో సేవలందించారు. వారిలో నందచోళుడు ఎంతో గొప్ప మానవతామూర్తి. ఈయన శ్రీరంగంలోని రంగనాథునికి ఎన్నో సేవలందించారు. కానీ ఆయనకు సంతానం లేకపోవటంతో రంగనాథ స్వామిని వేడుకున్నారు. ఆయనకు స్వామి దయతో ఒకరోజు అడవిలోని ఒక సరస్సులో 1000 రేకుల పద్మంలో అమ్మవారి ముఖ కవళికతో ఉన్న ఒక చిన్న పాప కనిపించింది. ఆ పాపని కోటకు తీసుకొని వచ్చి కమలంలో దొరికిన ఆ పాపకి కమలవల్లిగా పేరు పెట్టారు. సంస్కృతంలో కమలవల్లి అనగా భక్తుని ఆత్మను విష్ణువుతో కలిపే ఒక వారధి వంటిది. క అనగా పెరుమాళ్, మా అనగా జీవుడు, ల అనగా రెండింటినీ కలిపే వారధి అని అర్థం. గొప్ప భక్తితో ప్రేమతో పెద్దదైన కమలవల్లి తాయారుకు పరిణయానికి స్వయంవరాన్ని ఏర్పాటు చేస్తారు. ఒక రాజు రూపంలో రంగనాథ స్వామి స్వయంగా వేంచేస్తారు. కమలవల్లి ఆయనను వివాహం చేసుకోవాలని కోరుకోగా రాజు వరుని గురించి మరింత వివరంగా తెలుసుకోవాలని అడుగుతారు. అప్పుడు ఆ స్వామి తనను పరిచయం చేసుకుంటారు. భగవంతుడే సాక్షాత్తు వచ్చినందువల్ల స్వామి ఆయన ఒప్పుకుని స్వామిని కమలవల్లి నాచియార్ని ఇచ్చి వివాహం చేస్తారు. ఆ సమయంలో స్వామిని ఉరయూరులోనే ఉండిపోమ్మని వేడుకుంటారు. దాంతో స్వామి ఇక్కడ శ్రీరంగనాథుని ప్రతినిధిగా చిన్న అళగియ మనవాళ్ల పెరుమాళ్గా ఉరయూరులోనే కొలువుంటారు. అమ్మవారికి అత్యంత ప్రాధాన్యం కలిగిన ఈ ఆలయం ఒకటి. తతిమ ఆలయాలు కూడా శ్రీవిల్లిపుత్తూరులోని ఆండాళ్ తల్లి మరియు పుండరీకాక్ష పెరుమాళ్లోని అమ్మ కూడా అమ్మవారికి ఎక్కువ ప్రాధాన్యత కలిగిన ఆలయాలు. అన్ని సేవలు, పండుగలలో నైవేద్యాలు అమ్మవారికి ముందు నివేదించిన తరువాతనే పెరుమాళ్కు సమర్పిస్తారు. మిరపకాయలకు బదులుగా ఇక్కడ మిరియాలను వాడతారు. తిరుమంగై ఆళ్వార్లు పల్లాండు ఇక్కడే చెప్పిన ఊరు. రామానుజాచార్యుల వారు నమ్మాళ్వారుల వారికి సన్నిధులు విడిగా ఉన్నాయి. ఈ దివ్యదేశ అధినేత అమ్మవారే. పంగుని మాసంలో 6వ రోజు ప్రతి సంవత్సరం ఒకసారి జరిగే బ్రహ్మోత్సవంలో శ్రీరంగం నుండి నంపెరుమాళ్ వేంచేసి శిథా ఉత్సవాన్ని జరుపుకుంటారు. కమలవల్లి తాయారును నెంపెరుమాళ్ యొక్క రెండవ భార్యగా చెబుతారు. కమలవల్లి తాయారును ఎప్పుడు దర్శించినా నవవధులుగా అందంగా ఆకర్షణీయంగా కనిపించటం ఈ అమ్మ ప్రత్యేకత. ఒకసారి ఒక మదగజం ఈ పట్టణాన్ని నాశనం చేయటం ప్రారంభించింది. శివుని నుండి ఆశీర్వదింపబడిన ఒక కోడి లాంటి జంతువు ఆ మదగజాన్ని ఎదిరించి ధైర్యంగా పోరాడి ఓడించింది. దాని ధైర్యానికి ఏనుగు ఆ ఊరు నుండి పారిపోయింది. ఆ కోడి ధైర్యానికి గుర్తుగా కోడి, ఇంగ్లీష్లో రూస్టర్ అంటారంటే ఒక టైప్ ఆఫ్ జంతువు అన్నమాట. దాని పేరు మీద కోజి అని ఈ పేరు వచ్చింది. సో అమ్మవారి అత్యద్భుత కళకళలాడుతూ అమ్మవారి నిదర్శనంగా ఈ కోవెలంతా కూడా అద్భుతంగా కళకళలాడుతూ ఉంటుంది. వివాహం జరగని వారు, వివాహం త్వరగా కావాలని కోరుకునేవారు ఈ గుడిని సందర్శించటం ఒక ప్రత్యేకత. అమ్మవారి స్వామివారి దర్శన మాత్రం చేతనే ఇక్కడ త్వరగా వివాహాలు జరుగుతాయని భక్తులు నమ్మి ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. ఉరయూరు శ్రీరంగంలోని మన రంగనాథుని దర్శనానంతరం వెంటనే దర్శించుకోవచ్చు అనమాట. తిరుచిలోనే దగ్గరలో ఉంటుంది ఈ ఆలయం. చోళుల కాలం నాటి అద్భుత ఆలయం. ఈ మంటపంలోని ప్రతి దాంట్లో శిల్పాలు, అత్యద్భుత ప్రాకారాలు ఈ అందమైన ఆలయాన్ని ఇంకా అందంగా కనిపించేలా చేస్తాయి. చాలా పెద్ద ప్రాంగణంలో ఉన్న ఈ కోవెల తులసి కోటతో, వనాలతో, చక్కటి మంటపాలతో, ప్రాకారాలతో అత్యద్భుతంగా అలరాడే వైష్ణవ దివ్యదేశకాలలో రెండవది. ఈ అమ్మవారి పేరు మీదనే ఇక్కడ కమలవల్లి అమ్మవారే ఇక్కడ మొదటి ప్రాధాన్య అధిదేవత. అందంగా అలరారుతూ భక్తులను భక్తులను కరుణించే అందమైన ఈ తల్లి కోరిన చిన్న కోరిక మాత్రం చేత మన కోరికలన్నీ మనం కోరుకుని దర్శించిన మాత్రం చేతనే మన కోరికలన్నీ నెరవేర్చే అద్భుతమైన ఈ తల్లి దర్శనాన్ని వైష్ణవ భక్తులు అమ్మ మన రంగనాథ స్వామిని దర్శించుకున్న తర్వాత ఈ అమ్మవారి దర్శనానికి వెళ్తారు. ఎప్పుడూ నవవధూవరులుగా కళకళలాడే ఈ అద్భుతమైన ఆలయం మెయిన్ ప్రధాన ద్వారం కూడానండి ఎంత అందంగా కళ్ళ కళ్ళ కళ్ళలాడిపోతూ ఉండటం ఈ ప్రధాన ద్వారం ప్రత్యేకత. అసలు చూస్తేనే కాసేపు ప్రధాన ద్వారం దగ్గరే కూర్చోవాలనిపించే ఈ అద్భుత ఆలయం అమ్మవారి అందానికి ఎప్పుడూ నవవధువుగా కనిపించే, మనం చూస్తేనే మన మనసు సంతోషంగా అనిపిస్తుంది అనమాట. ఈ గుడి మెయిన్ ప్రధాన ద్వారం పెద్ద 5 అంతస్తుల రాజగోపురం ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణ. అద్భుతమైన దివ్యదేశికాలలో అందమైన దివ్యదేశం ఇది. అమ్మవారు స్వామివారు ఎప్పుడు కళకళలాడుతూ ఎంత అందంగా కనిపించే ఈ దివ్యదేశాన్ని ఏ భక్తులు చూడాలని కోరుకోరు చెప్పండి. అందమైన క్షేత్రాలలో ప్రాచీన వైభవాన్ని, చరిత్రని చాటుతాయన్నమాట. కోరిన కోరిక మాత్రం చేత స్వామివారిని పరిణయమాడిన అమ్మ ఇక్కడ అధిదేవత. సో ఈ అత్యద్భుతమైన దివ్యదేశాన్ని తప్పకుండా వైష్ణవులు దర్శించి తీరుతారు. మార్నింగ్ ఈవినింగ్ బోల్డ్ అన్ని ఉత్సవాలు జరుగుతాయి ఇక్కడ. స్వామివారికి సేవలు ఎన్నెన్నో జరుగుతాయి అన్నమాట. చూసారా మెయిన్ ద్వారం ఎంత ప్రధాన ద్వారం ఇదేనండి. ఎంత అందంగా కళకళలాడిపోతుందో. మామూలుగా వేరే గుళ్ళల్లో, వేరే పెద్ద పెద్ద ఆలయాల్లో వేరేగా ఉంటుంది. బట్ ఈ ఆలయంలో మాత్రం అందంగా ఉంటుందండి. అక్కడ కాసేపు అసలు అమ్మవారిని చూడడానికి లోపలికి వెళ్ళాలి, కానీ ప్రధాన ద్వారాన్ని దగ్గరే కాసేపు ఉండాలనిపించే రంగులమయంగా, ఆకర్షణీయంగా, అత్యద్భుతంగా, అందంగా ఉండే అందమైన దివ్య దేశికం ఈ ఊరన్నమాట. సో ఈ తిరుక్కోజి ఉరైయూర్గా పిలువబడే ఈ దివ్య దేశాన్ని వైష్ణవ దివ్య దేశాల్లో రెండవది.
సో ఇదండి ఈ అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణ.